పెద్దలు అందరూ చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈ కొలతండి పావు కేజీ గ్లాస్తో పావు కేజీ పిండి తీసుకుంటున్నాను. ఇది మనం ముందుగానే జల్లించుకోవాలి, జల్లించున్నప్పటికీ కూడా జల్లించుకోవాలి వెన్నుండల్లో, ఎందుకంటే పేలుతాయి అన్నమాట వెన్నుండలు ఒక్కోసారి. ఇది కనుక రెండు కప్పులు అయితే కనుక ఈ గ్లాస్తో రెండు ఒక గ్లాస్ పిండి అవుతుంది. ఇది మనం ఇంత వెన్న వేసుకోవాలి, అంటే పావు కప్పు పైన వేస్తున్నానండి నేను. వెన్నుండలంటే మరి అంతే. అదే కనుక కేజీ పిండికి అయితేనండి దాదాపు పావు కేజీ వెన్న పడుతుంది. ఇది బియ్య పిండి అండి. ఇది మనం ఇలా ఇలా అని కలపాలి. ఇలా కొంచెం ఇంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. నాకు దాదాపు ఒక ఫైవ్ మినిట్స్ దాకా నేను కలుపుతున్నానండి. ఇలా పిండి మొత్తం కలిసేటట్టుగా అండి, బాగా ఇలా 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 అని. ఈ పిండి కలుపుకోవటాకండి పచ్చిపాలు తీసుకోవాలి. నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. జాగ్రత్తగా కలుపుకోవాలండి పిండి, మరీ లూజ్గా అవ్వకూడదు, మరీ టైట్ టైట్గా అవ్వకూడదు. మనకి ఉండకి ఎంత అయితే వస్తుందో అంతవరకే పాలు పోసుకుంటూ కలపాలి. కొంచెం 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 కలుపుకోవాలన్నమాట అండి. మరీ లూజ్ చేసుకోకూడదు పిండి. పోసుకోవాలండి, కాగిన పాలు పోయకూడదు, పచ్చి పాలు పోసుకోవాలి దీంట్లో. ఇలా బాగానండి బాగా పిసికి కలపాలండి. మద్దన చేస్తూ కలపాలి, బాగా కలపాలి, లేదంటే ఉండలు పేలే ప్రమాదం ఉంటుంది. వెన్నుండలు కదా. చూసారండి ఎంత బాగా కలిసిందో పిండి. ఇలా రావాలన్నమాట ముద్దగా. మరీ గట్టిగా ఉండకూడదండి, మరీ మెత్తగా మరీ ఇదిగా ఉండకూడదు. ఇలా స్మూత్ కొంచెం అండి చేతికి నెయ్యి రాసుకుని కొంచెం ఇలా ఇలా రావాలి. చక్కగా గుండ్రంగా వస్తాయండి. చూడండి ఇలా చక్కగా రౌండ్గా ఇలా ఇలా ప్రతి పిండి అంతా కూడా ఇలాగే చేసుకోవాలి. మనం ఈవెన్గా ఒకే సైజులో బాల్స్ లాగా చేసుకుని రెడీగా పెట్టుకుందాము. పెట్టుకుని ఒకసారి వేయించుకోవటం అనమాట. మీకు వేస్తే సరిపోతుంది అనమాట చేతికి. ఇలా ఇలా చేసుకున్న ఉండల మీద అండి ఇవి ఇచ్చిపోకుండా, అంటే కొంచెం తడి ఆరిపోతూ ఉంటాయి కదా, అవి ఆరిపోతే మళ్ళీ విచ్చిపోయినట్టుగా అయిపోతాయి. కొంచెం క్లాత్ ఇలా మనం క్లాత్ కప్పేసి చేసుకుంటా వెళ్ళాలన్నమాట మొత్తం. అలాగే పిండిని కూడా మధ్యలో మనము కొంచెం కొంచెం తీసుకున్నప్పుడు ఇలా కొంచెం మళ్ళీ రబ్ చేసి మళ్ళీ చక్కగా ఉండలు చేసుకోవాలంటే వస్తుంది అనమాట. ఇలా పెట్టుకుని ఇలా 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 అనేసేయటం అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. వేయించుకుందాం. ఉన్నటువంటి ఈ ఉండలన్నీ కూడా మనం వేసేసుకుందాము కొంచెం కొంచెం చొప్పున. ఇలా కొంచెం కొంచెం జారి విడవాలన్నమాట. వేయగానే మనం తిప్పేయకూడదండి. కొంచెం ఒక్క ఎక్కువ కృష్ణుడి కృష్ణాష్టమికి పెడతారండి ఈ వెన్నుండలు, స్వామికి ఇష్టమని కృష్ణుడికి.
సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, నెమ్మదిగానే ఉడకాలన్నమాట. ఇవి వేయగానే మాత్రం మనం తిప్పకూడదు. ఇలా వన్ మినిట్ టూ మినిట్స్ తర్వాత ఇలా తిప్పుకోవచ్చు. గోల్డెన్ కలర్ రావాలండి అన్నీ కూడా. మనం వేసుకునే ఉండలు వేసుకున్నాక మళ్ళీ క్లాత్ కప్పే ఉంచాలన్నమాట గిన్నె మీద. ఇదిగోండి, మనం తీసుకున్న పావు కేజీ పిండికి ఇలా ఒక కప్పు పడుతుందండి బెల్లము, కప్పు సరిపోతుంది. ఒక మూడు స్పూన్లు వాటర్ పోసేసి మనం కరగబెడదాము. కరగబెట్టి దాన్ని వడకట్టి అప్పుడు పాకం పట్టుకుందాం. నేను ఈ కప్పుతో అరకప్పు పోస్తున్నానండి వాటరు, ఎందుకంటే వడకట్టుకోవాలి కాబట్టి. మనము మంచి గోల్డెన్ కలర్కి రావాలండి. సిమ్లోనే పెట్టి వేయించాను నేను. మీరు హైలో పెట్టారంటే లోపల ఉడకదండి పిండి. ఇంత మంచి గోల్డెన్ కలర్ రావాలండి, బాగా కలర్ వస్తే కానీ అవి లోపల ఉడకవు అనమాట. చూడండి, ఇలా బెల్లం కరగబెట్టాం కదండి, కరిగిపోయింది. స్ట్రైనర్లో పోసి మనము వడకట్టేసుకుందాము, రెడీకి పెట్టుకుందాము. ఆ ఉండలు వేగిపోయిన తర్వాత ఇది మనం పాకం పట్టేసుకోవాలి అండి. చివరి పిండి దాకా కూడా ఇలా మనం వేసుకుని తీసేసుకోవాలన్నమాట. అయిపోయినాయి, మొత్తం ఉడికిపోయినాయండి ఉండలు. రెండు ఒక రెండు వాయిల తర్వాత అండి మళ్ళీ చేసుకుని వేసుకుంటే మంచిది, లేదంటే కొంచెం పగుళ్ళు వస్తాయి. ఎప్పుడు ఎప్పుడు వేసేసుకుంటూ ఉండాలి. ఒక ఇద్దరు ఉంటే తొందర తొందరగా అయిపోతాయి. తీసుకుని వడకట్టాం కదండి, ఇది మనం హైలో పెట్టుకుని పాకం వీటికి మనం పాకం పట్టాలన్నమాట. బెల్లం మనకి గవ్వలకు వచ్చినట్టుగానే రావాలండి పాకం. అని ఒకసారి చూద్దాము వచ్చిందో లేదో. ఇంకా రాలేదండి, కొంచెం ఉండ రావాలన్నమాట. ఇలాచీ పౌడర్ వేద్దామండి కొంచెం, ఒక అర స్పూను పావు స్పూన్ సరిపోతుంది. చూద్దామండి వచ్చిందేమో. వచ్చిందండి. ఇలా మెత్తగా ఉండాలి పాకము కొంచెం. చూడండి మోగుతుంది, వచ్చింది పాకం వచ్చేసింది. మనము ఈ ఉండలన్నీ కూడా దీంట్లో వేసేసుకుందామండి. కొంచెం వేసానండి, ఒక్క స్పూన్ నెయ్యి వేద్దాము. ఆ స్మెల్లే వేరుగా ఉంటుందండి నెయ్యి వేస్తే. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. వచ్చేసింది పాకం, వేసేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలా కొంచెం తిప్పుతూ ఉండాలి, కిందకి పైకి అంతా మనకి కలిసేటట్టుగా ఉండలు పాకం పట్టేటట్టుగా మనము. చాలా చక్కగా వచ్చిందండి, మంచి పాకం వచ్చింది. మధ్య మధ్యలో కూడా మనం పక్కకు పెట్టి ఒక రెండు నిమిషాలకు ఒకసారి మనం తిప్పుతూ ఉండాలండి.
టూ మినిట్స్కి ఒకసారి అండి ఇవి కొంచెం కిందకి పైకి తిప్పితే మనకి అడుగున పాకము చేరిపోతూ ఉంటుంది అనమాట, వీటికి అంటుకోకుండా. అందుకని మనం అప్పుడప్పుడు కొంచెం ఇలా తిప్పితే ఆరిపోను ఆరిపోతాయి, పాకం కూడా అన్నిటికీ ఈవెన్గా పడుతుంది అనమాట. మొత్తానికి సరిపోను కరెక్ట్గా అన్నిటికీ కోట్ అవుతుంది. బాగా ఉడికినాయి, ఎంత బాగా వచ్చినాయో, చాలా చాలా బాగున్నాయండి. ఇలా ఇలా ఉడికిపోయినాయి, చక్కగా కరకరలాడుతూ వచ్చినాయి అనమాట. అన్నీ కూడా ఈవెన్గా కోట్ అయినాయి. వెన్నుండలు కరకరలాడేటువంటి నోట్లో వేసుకుంటే కరిగిపోయే వెన్నుండలు రెడీ అండి. చూడండి ఎంత బాగున్నాయో. కూడా చేసుకునండి. కృష్ణాష్టమికి ఎక్కువ చేస్తారండి, చక్కగా కృష్ణుడికి నైవేద్యంగా పెట్టుకోండి మీరు అందరూ చేసుకుని. చూసారా ఎంత బాగున్నాయో అసలు. మనం బయట కొనుక్కొచ్చుకున్న వాటికన్నా కూడా ఇంట్లో చేసుకుంటే ఇలా హెల్దీగా ఆ రెసిపీ చాలా చాలా మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఎంతో రుచికరమైనటువంటి నోట్లో వేసుకుంటే కరిగిపోయే వెన్నుండలు రెడీ అండి. మీరందరూ కూడా రుచి చూసి చేసుకుని రుచి చూసి చెప్పాలి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండి చేయకపోయి ఉంటే కనుక. Thank you so much అండి.